కాంగ్రెస్ సర్కార్ వచ్చి నుంచి కన్నీళ్లు పెట్టుకోనోళ్ళే లేరు. పాపం గురుకులాల పిల్లల పరిస్థితి అయితే మస్తు ఘోరమైతుంది. రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నా ఉలుకు లేదు పలుకు లేదు. ఉడికి ఉడకని అన్నం, గొడ్డు కారం, నీళ్లు రాక ఇబ్బంది, ఇట్లా చెప్పుకుంటా పోతే ఒడవదీయాల. అసలు విద్యాశాఖ మంత్రి ఏడి? మా గోసలు ఏవి? మేము ఎన్నిసార్లు రోడెక్కాలని గురుకులాల పిల్లలు వాళ్ళ గోసలు చెప్తురు. ఓసారి చూద్దాం పర్రి.
ఇది కల్వకుర్తి ఆశ్రమ పాఠశాల గర్ల్స్ హాస్టల్. ఇక్కడ ఫుడ్ బాగాలేదు, మేడం వాళ్ళే వండి పెడుతుర్రు. నిన్న నైట్ అయితే మేమే వండుకున్నాం. వాష్రూమ్స్ బాగాలేదు, డైనింగ్ హాల్ ఏమో స్మెల్ వస్తుంది, కుక్కలు అవన్నీ గ్లీజ్ చేస్తున్నాయి. క్లాస్ రూమ్స్ ఇంకా డార్మెటరీస్ అన్ని గ్లీజ్గా చేస్తున్నాయి. మేము నిన్న బయటికి వెళ్ళి ప్రాబ్లం చెప్పుకోవాలంటే కూడా మమ్మల్ని బయటికి వెళ్ళడానికి ఇస్తలేరు. ఇంకా ఇగో ఈడనే కూర్చోబెట్టి తినిపిస్తుర్రు. నిన్న కూడా 2-3 గిన్నెలు అన్నం పారేసిర్రు అంత.
గొడ్డు కారంతో ఉడికి ఉడకని అన్నం పెడుతుర్రు. నీళ్లు రాక స్నానాలు కూడా ఎత్తలేరు గురుకుల విద్యార్థులు. ఇక ఇవన్నీ బాధలు పట్టుకుంటా మస్తు ఆవేదన చెందుతుర్రు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి గురుకుల ఆశ్రమంలో పాఠశాలల ఉడికి ఉడకని అన్నం, గొడ్డు కారంతో భోజనాలు పెడుతుర్రట. మెనూ ప్రకారం భోజనాలు పెట్టుటే లేదట. వంట మనుషులు కూడా లేకుంటే వాళ్ళే వండుకుంటున్నారట. నీళ్లు రాక స్నానాలు సక్కగా ఎత్తలేరట. కుక్క చనిపోతే కూడా 2 రోజులు తీసేయలేదట. పాములత్తే తామే చంపుకుంటున్నారట. గురుకుల విద్యార్థినుల ఆవేదన అసలు చూస్తే ఎంత బాధ అవుతుంది. మంచి అన్నం కావాలి, తాగే నీళ్లు కావాలి, మరుగుదొడ్లు కావాలి, సదుపాయాలు కావాలి అనుకుంటా ఆందోళనకు దిగిరి ఆ గురుకులాల విద్యార్థులు. ఎంత చెప్పినా ఒక్కసారన్నా వాళ్ళని పట్టించుకుంటలేడు రేవంత్ రెడ్డి సారు అని మస్తు ఆవేదన చెందుతురు విద్యార్థులంతా.